హలో అండి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి capsicum fry అనేది ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుందండి fry. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట, అంత రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు fry ఇలా చేస్తే. రసం, సాంబార్, పప్పుచారు దేంట్లోకైనా కూడా ఈ fry చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ fry కోసం నేను మూడు వందల గ్రాములు క్యాప్సికమ్ తీసుకుని చక్కగా కడిగానండి. కడిగిన తర్వాత మనం సన్నగా పొడవుగా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. మీకు నచ్చినట్లయితే లోపల ఉన్నటువంటి గింజలతోనే fry చేసుకోవచ్చు, లేదు అంటే గింజలు తీసేసి fry అన్నది తయారు చేసుకోవచ్చు అన్నమాట, మీ ఇష్టమండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాకుతో లోపల భాగం కొద్దిగా కట్ చేసుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి గింజలు మనకి ఇలా బయటకు వచ్చేస్తాయన్నమాట. ఇలానే మిగతా అన్ని క్యాప్సికమ్ కూడా కట్ చేసుకోవాలి. ఈ fry కి ఇలా చిన్న సైజు క్యాప్సికమ్ తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. లేదు అనుకుంటే మీరు కాస్త పెద్దగా ఉన్న క్యాప్సికమ్ తీసుకుని కూడా fry చేసుకోవచ్చు. ఇలానే మిగతా అన్నీ కూడా కట్ చేసేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, అన్నీ కట్ చేసాక మనకి ఇన్న గింజలు అయితే వచ్చేసాయన్నమాట. ఇప్పుడు పల్లీ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని వేడయ్యాక నాలుగు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని పల్లీలు బాగా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, పల్లీలు బాగా వేగాయి అనగానే మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అన్నవి వేసుకోవాలి. చూడండి, పల్లీలు ఇలా పగిలినట్టుగా ఉన్నాయి కదా, అంటే వేగాయన్నమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వీటిని మనం fry చేసుకోవాలి. ఇవి బాగా fry అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలన్నమాట. వేయించుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎండు కొబ్బరి మాడిపోతుంది లేకపోతే. స్టవ్ ఆఫ్ చేశాక ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి, వేపిన శనగపప్పు. ఆ వేడికే శనగపప్పులో ఉన్న పచ్చిదనం కాస్త పోతుందన్నమాట. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకోవాలి. చల్లారేయండి బాగా. ఇవి చిన్న మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్నటువంటి దినుసులు వేసుకుని ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకున్నా సరిపోతుంది. తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని అర table spoon dry mango powder వేసుకోవాలండి. పులుపుదనం కోసం చాలా బాగుంటుందన్నమాట. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పల్లీ పొడిని మన గిన్నెలో వేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు fry కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ అన్నీ కూడా వేసేసుకుని అన్ని వైపులా కూడా సమానంగా వేగేటట్టుగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా వేగిపోవాలండి. మనం అన్ని వైపులు తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. చాలా త్వరగానే మనకి ఇవి వేగిపోతాయి.
చూడండి, ఇలా ఒకవైపు వేగాక మరొక వైపు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి క్యాప్సికమ్తో కూడా ఇలా fry చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఇలా చూడండి, ఇలా కాసేపటికి మనకి కలర్ మారి అన్ని వైపులా కూడా సమానంగా వేగుతాయన్నమాట. తిప్పుకుంటూ మనం వేయించుకోవాలి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒకటి ఇలా చక్కగా అన్ని వైపులా కూడా వేగాలండి. ఎప్పుడైతే మనకి బాగా వేగాయి అని తెలుస్తుందో వెంటనే వీటిని తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఆయిల్ కొద్దిగా మిగిలే ఉంటుందండి, ఆయిల్ సరిపోతుందన్నమాట తర్వాత fry కి. ఇలా ప్లేట్లో వేసుకుని చల్లారిన తర్వాత మనం పల్లీ పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా లోపల ఇలా పెట్టుకున్నట్లయితే చప్పదనం లేకుండా ఉంటుంది. చూడండి, ఇవి చల్లారాయి కదా. మనం ఈ పొడిని అన్ని చూడండి, క్యాప్సికమ్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ క్యాప్సికంలో పల్లీ పొడి అన్నది ఇలా నింపేసుకోవాలన్నమాట. ఇలా అంతా నింపుకున్న తర్వాత కొద్దిగా పొడి మనకి మిగిలే ఉంటుంది. మనం fry చేసుకునేటప్పుడు పైన వేసుకుంటే సరిపోతుందన్నమాట ఆ పొడి అన్నది. ఇలా అన్నీ నింపుకున్న తర్వాత పొడి ఇది మిగిలి ఉందండి. ఇప్పుడు మనం fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మనం అదే ప్యాన్లో మనకు ఆయిల్ మిగిలే ఉంది కదా, అదే ఆయిల్లో మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా కరివేపాకు వేసుకుని మనం వేసుకున్నటువంటి ఆనియన్ పీసెస్ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఎర్రగా వచ్చేంత వరకు. ఇలా బాగా వేగాక మనం ఇందాకలా పల్లీ పొడి పెట్టాం కదా, క్యాప్సికమ్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఆ క్యాప్సికమ్ అన్నీ కూడా ఇలా వేసుకున్న తర్వాత మనకు కొద్దిగా పల్లీ పొడి మిగిలింది కదా, అది కూడా వేసేసుకోవాలి. పైన మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు మనం fry చేసుకుంటే చాలండి, ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ఇలా పొడి మొత్తం కూడా అన్నిటికీ సమానంగా పైనుంచి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా పొడి వేసుకుంటూ చాలా బాగుంటుందండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత బాగా వేగిపోతాయి అన్నమాట. మనం చింతపండు వేసుకోలేదు, డ్రై మ్యాంగో పౌడర్ వేసుకున్నాం పులుపుదనం కోసం. మీ దగ్గర డ్రై మ్యాంగో పౌడర్ లేనట్లయితే కాస్త చింతపండు వేసుకుంటే సరిపోతుంది. పులుపు వద్దు అనుకుంటే చింతపండు కూడా వేసుకోకుండానే మీరు fry అన్నది తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్ని వైపులు చక్కగా వేగి చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి.